ఒక వృత్తం వ్యాసార్థం 50% తగ్గిన వైశాల్యంలో తగ్గుదల ఎంత? R1 is to R2 50% తగ్గిందంటే 100 50 అయింది, 2:1 రేషియో అయింది. అప్పుడు ఏరియాస్ రేషియో వైశాల్యాల నిష్పత్తి ఏమవుతుంది? వైశాల్యాల నిష్పత్తి స్క్వేర్ అవుతుంది. 2 square is to 1 square 4:1 అవుతుంది. మరి అడిగింది ఏంటి? తగ్గుదల శాతం. ఎంత శాతం తగ్గింది? మీరు గమనించినట్లయితే 300% డిక్రీజ్ అయింది. చూడండి ఇక్కడ 4 1 అయిందంటే 3 తగ్గిందా? 4 1 అయిందంటే 3 తగ్గింది. కానీ 300% తప్పండి. ఎందుకు అంటే ఇక్కడ ఒకటితో పోలిస్తే 300% పెరుగుదల శాతం అంటే 300%. కానీ ఇక్కడ అడిగింది ఏంటి? తగ్గుదల శాతము. మరి 4:1 రేషియోలో తగ్గిన శాతం ఎంత అంటే తగ్గిన శాతం is equal to 3 తగ్గింది దేంట్లో నుండి? 4లో నుండి. So 3/4 of 100% is 75%. That 75% is clearly given in the third option. 2/3, 4/9, 5/9ల కాసాగు ఎంత? మరి కాసాగు కట్టేటప్పుడు మీకు ఏం చెప్పాను? పైన కాసాగు కింద గాసాబా. పైన 245ల కాసాగు 20, కింద 399 గాసాబా 3A. Answer ఏంటి? 20/3. ఇది రిపీటెడ్ బిట్, మీరు ఆల్రెడీ విన్న బిట్టే. నెక్స్ట్, రెండు సంఖ్యల గాసాబా 16, వాటి లబ్ధం 6400 అయితే వాటి కాసాగు ఎంత? సో కాసాగు ఇంటూ గాసాబా is equal to సంఖ్యల లబ్ధం 6400. అయితే కాసాగు ఎంత? కాసాగు is equal to cancel చేయండి, 16తో ఇది 400 టైమ్స్ క్యాన్సిల్ అయ్యే ఆన్సర్ ఏమవుతుంది? 400. That is given in the first option. ఒక భిన్నంలో లవహారములకు 9 కలపగా అది 3/4 అవుతుంది. ఆ భిన్నంలో హారం 15, హారం 15, 9 కలిపాడు. లవం ఎంత అడుగుతున్నాడు తెలియదు, 9 కలిపాడు, 3/4 అవుతుందంట.
సింపుల్ ఈక్వేషన్ సాల్వ్ చేయొచ్చు, లేదా ఎలిమినేషన్ మెథడ్ ఆల్రెడీ మీకు అలవాటే, ఎలిమినేషన్తో కూడా దాన్ని సాల్వ్ చేయొచ్చు. అయితే ఇది చిన్న లెక్కే కదా, డైరెక్ట్ చేద్దాం. x plus 9 into 4 చేస్తే 4x, లేదా ఒకసారి ఈక్వేషన్ రాసి క్యాన్సిలేషన్ చేయండి. X plus 9 by 24 is equal to 3 by 4. 4 6 are, ఈ 6 అటు వెళ్ళిపోతే x plus 9 is equal to 18. ఈ 9 అటు పట్టుకెళ్ళిపోతే అప్పుడు మీకు వచ్చే value x is equal to 18 minus 9. 18 minus 9 value is 9. ఎక్కడుంది 9? థర్డ్ ఆప్షన్లో ఇవ్వడం జరిగింది. సార్ ఎలిమినేషన్ అన్నారు కదా, అది ఎలా అంటే రివర్స్లో వెళ్తాం. 6 ప్లస్ 9 15, 3 గుణిజం అవుతుంది. 15 బై 15 ప్లస్ 9 24, 15 బై 24 3 బై 4 అవ్వట్లేదు, ఎలిమినేటెడ్. 5 ప్లస్ 9 కలపగా 5 ప్లస్ 9 14, 3 గుణిజం అవ్వట్లేదు. 8 ప్లస్ 9 17, 3 గుణిజం అవ్వట్లేదు. సో ఆన్సర్ ఏంటంటే థర్డ్ ఆప్షన్. రెండు భిన్న సంఖ్యల యొక్క గుణకారం 12/35, వాటి భాగాహారాల లబ్ధం 21/20. ఆ భిన్న సంఖ్యలలో పెద్ద సంఖ్య ఎంత? ఓకే చూడండి ఇక్కడ x into y is equal to 12/35, x by y is equal to 21/20. ఒకటి ప్రోడక్ట్, ఇంకోటి డివిజన్, గుణకారం భాగహారం రెండు ఇచ్చాడు. ఎక్స్ ఎంత వై ఎంత, అందులో పెద్దదేది. ఓకే సింప్లిఫై చేద్దాం. డివైడ్ చేసండి. ఇది డివైడ్ చేస్తే ఎక్స్ ఎక్స్ కొట్టుకుపోద్ది, వై పైకి వెళ్ది, వై స్క్వేర్ is equal. ఓకేనా? నెక్స్ట్ ఈ 20 పైకి వెళ్ళిపోతుంది, లేదా 5తో కొట్టండి, 5 ఏళ్ళు 5 నాలుగులు 3 నాలుగులు 3 ఏళ్ళు, పైకి వెళ్ళిపోతే 4 స్క్వేర్ బై 7 స్క్వేర్ వచ్చింది, 4 బై 7 హోల్ స్క్వేర్ వచ్చింది. అంటే నాకు అర్థమైంది why is equal to ఎంత, 4/7, 4/7. సో ఆప్షన్లో 4/7 ఉంది, కానీ పెద్ద భిన్నమా చిన్న భిన్నమా అనేది నాకు తెలియదు కదా, కాబట్టి ఎక్స్ కూడా కనుక్కోవడానికి ట్రై చేద్దాం. ఓకేనా? సో ఎక్స్ కూడా కనుక్కుందాం. X into y is equal to x into y 4/7 is equal to 12/35. ఏమన్నాడు? రెండు సంఖ్యల లబ్ధం x into y is equal to 12/35, x into y value 4/7. దాన్ని సింప్లిఫై చేసి చూడండి ఒకసారి.
4 3 7 5. So x is equal to 3/5 వచ్చింది. మరి 3/5 ఆప్షన్లో ఉంది, 4/7 ఆప్షన్లో ఉంది. ఏది పెద్దది ఏది చిన్నది? 4/7 పెద్దదా, 3/5 పెద్దదా? మీకు ఇది చెప్పా కదా క్రాస్ మల్టిప్లికేషన్ మెథడ్. 5 4 20, 7 3 21, 20 కంటే 21 పెద్దది. కాబట్టి ఆన్సర్ ఏంటి? పెద్ద సంఖ్య ఏది? 3/5 given in the second option. 5/8, 7/12, 13/16, 16/29, 3/4లను ఆరోహణ క్రమంలో అమర్చండి. ఆరోహణ అంటే అలా ఇంక్రీజింగ్ ఆర్డర్లో అమర్చండి అన్నాడు. ఓకే, మీరు గమనించినట్లయితే నేను పర్సంటేజెస్లో చేస్తాను దీన్ని. 5/8 ఉంది, 5/8 అయినా 1/8 is 12.5%. 1/8 అంటే 12.5%. అలాంటిది 5/8 అంటే 12 5 60, 60, మళ్ళీ 0.5 ఇంటూ 5 2.5, అప్రాక్సిమేట్లీ 62.5% ఇది. నెక్స్ట్ 7/12 ఉంది. 7/12 ఇప్పుడు పర్సంటేజ్లో చెప్పలేను సార్, నాకు ఇబ్బంది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి? ఎలిమినేషన్ మెథడ్లో వెళ్ళిపోవాలి. పర్సంటేజ్ మెథడ్ చేయలేకపోతున్న పరిస్థితుల్లో ఎలిమినేషన్లో చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆరోహణ క్రమం అంటే పెరిగి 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 ఉండాలి, పెరుగుతూనే ఉండాలి. ఫస్ట్ ఆప్షన్ చెక్ చేద్దాం. 8 ఏళ్ళు 56, 12 5 60, పెరిగింది, బాగానే ఉంది. 29 5 145, 145. 8 16, 8 16 ఎంత అండి? 128, తగ్గింది కదా, తప్పు కదా ఇది. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ఎలిమినేటెడ్. అలాగే థర్డ్ ఆప్షన్ చూద్దాం, అది ఎక్కువ ఉన్నాయి కాబట్టి ముందు థర్డ్ ఆప్షన్ చూద్దాం. 8 16 లేదా 29 5, 29 5 145, 8 16 128. ఇది కూడా తగ్గింది, పెద్ద విలువ తర్వాత చిన్న విలువ ఉంది, ఇది తప్పు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడికి వచ్చేయండి. 3 12 36, 4 7 28, 36 28 తగ్గింది అంటే ఇది కాదు, నాకు అర్థమైంది. ఆన్సర్ ఏంటి? Second option. అలా చూసి ఆన్సర్ చెప్పొచ్చండి, కొంచెం బ్రెయిన్ వాడితే, రఫ్ వర్క్ లేకుండా కంపారిజన్లో క్రాస్ మల్టిప్లికేషన్లో పెద్ద విలువ చిన్న విలువ వస్తే ఎలిమినేటెడ్, చిన్న విలువ పెద్ద విలువ, మళ్ళీ చిన్న విలువ పెద్ద విలువ, మళ్ళీ చిన్న విలువ పెద్ద విలువ, అది ఆరోహణ క్రమం అని పిలువబడుతుంది. Simplification part, under root 9.5 into 0.085 by 0.017 into 0.019 value ఎంత? మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ పాయింట్ తర్వాత అంకెలన్నీ 1 2 3 4. ఇక్కడ పాయింట్ తర్వాత అంకెలన్నీ 1 2 3 4 5 6, 2 ఎక్కువ ఉన్నాయి. అంటే కింద బై 100 రెండు సున్నాలు ఎక్కువ వస్తే పైకి వెళ్ళిపోతుంది. పాయింట్లన్నీ ఎలిమినేట్ చేస్తున్నాను. 95 into 85 into 100 by 17 into 19 విలువ ఎంత? 17 fives, 19 fives, root 25 is 5, root 100 is 10. Answer 50 is given in the third option. Under root 1 plus x by 169 is equal to 14 by 13. ఇరువైపులా వర్గం చేస్తే squaring on both sides 1 plus x by 169 is equal to 196 by 169. ఈ ఒకటినట్టు పట్టుకెళ్ళిపోండి, ఏమవుతుంది? ఒకటట్టు వెళ్ళిపోతే x by 169 is equal to 196 by 169 minus 1 that is equal to కింద 169 కామన్ తీస్తే 196 మైనస్ 169 ఎంత అవుతుందండి? 196 minus 169 is equal to, simplify చేయండి, ఇది ఎంత అవుతుంది ఒకసారి చెక్ చేస్తే 16 మైనస్ 9 7, ఒకటి క్యారీ వెళ్ళింది కాబట్టి 8 minus 6 2, 27 by 169. So ఇక్కడ ఎక్స్ వాల్యూ ఎంత? 27. కింద డినామినేటర్స్ క్యాన్సిల్. సో ఎక్కడ ఉంది అది? సెకండ్ ఆప్షన్లో ఇవ్వబడినది. 128 divided by 16 into x minus 7 into 2 14 by 7 square 49 minus 8 6 are 48 plus x square equals to 1. అక్కడ క్వశ్చన్ మార్క్ దగ్గర నేను ఎక్స్ అనే వేరియబుల్ వాడాను. సింప్లిఫై చేసి దాని విలువ ఎంత వస్తుందో చెక్ చేయండి ఒకసారి. ఓకే, 16తో క్యాన్సిల్ చేస్తే 16లతో ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? అది 8 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఓకేనా? So 8x minus 14 is equal to 49 minus 48 1 అటు వెళ్ళిపోతే 1 ప్లస్ ఎక్స్ స్క్వేర్. ఓకేనా? So 8x minus 14 is equal to 1 plus x square. ఈ మైనస్ 14 అటు తీసుకెళ్ళండి, 8x minus x square is equal to 15. దీన్ని సాల్వ్ చేయొద్దు, ఆప్షన్ నుంచి వెళ్దాం. ఆప్షన్ చిన్న ఆప్షన్ 3 కనిపించింది, ముందు 3 చెక్ చేసేయండి. 3 కనుక చెక్ చేస్తే 8 3 are ఎంత? 24.
3 square ఎంత? 9, 24 minus 9 15. Set అయిపోయిందిగా. మరి అదే కరెక్ట్ అన్నప్పుడు ఎలిమినేటెడ్, ఎలిమినేటెడ్, ఎలిమినేటెడ్. ఆన్సర్ ఏంటండి? Fourth option 3 is the required answer. 47 power 7.5, 47 power 7.5 divided by 47 power 3 by 2 into 47 power minus 3 is equal to root 47 whole to the power of x question mark. ఇవి మనకి ఇండిసెస్ నుంచి ఆల్జీబ్రాలో నుంచి వచ్చినటువంటి లెక్క. 47 అనేది కామన్ తీస్తే బేస్, డివిజన్ ఉంటే మైనస్ చేయాలి, 7.5 మైనస్ 1.5, ఇంటూ ఉంటే ప్లస్ చేయాలి కానీ అది మైనస్ 3. ఎంత అయింది ఇది? 47 పవర్లో 7.5 మైనస్ 1.5 6, 6 మైనస్ 3 is 3 అయింది. Is equal to right hand side ఏముందంటే 47 పవర్ ఎక్స్ బై 2 ఉంది. రూట్ అంటే అర్థం పవర్లో 1 by 2, X already పవర్లో ఉంది by 2, 47 power x by 2. So నాకేమర్థమైంది ఇక్కడ 3 is equal to x by 2. మీరు చెప్పండి అప్పుడు ఎక్స్ విలువ ఎంత అవుతుంది? 2 into 3 6 కదా. So that value is given clearly in the third option. Direct చేయాల్సిందే ఇవి, వీటికి షార్ట్ కట్స్తో పని లేదు. 1 by 3 plus 2 by 2.5, 2.5 means 5 by 2. ఈ 5 by 2 పైకి వెళ్ళిపోతే ఇదంతా కూడా 4 by 5 అవుద్ది. So 1 by 3 plus 4 by 5 is equal to 1 by 3 5 are 15 plus 4 19 by 5. ఈ 5 పైకి వచ్చేస్తే ఆన్సర్ ఏంటండి? 5 by 19. 5 by 19 is given in the third option. Heights and distances, ట్రిగ్నామెట్రీలో ఎత్తులు దూరాల నుంచి వచ్చిన బిట్టు. ఒక స్తంభం ఎత్తు 2 √3, ఒక స్తంభం ఎత్తు 2 √3, దాని నీడ పొడవు 2 మీటర్స్ అయినా ఊర్ధ్వ కోణం టీటా విలువ ఎంత? మీరు గమనించినట్లయితే ఇది √3 పార్ట్స్, ఇది 1 పార్ట్ అంతేనా? రేషియో వేసారనుకోండి, 2 √3కి 2కి 2 2 క్యాన్సిల్ చేయండి, 2 2 క్యాన్సిల్ అయితే ఏమైంది? √3 పార్ట్స్ 1 పార్ట్ అవుద్దా? మరి √3 పార్ట్స్ ఆపోజిట్ ఉన్న theta angle 60 degrees, 1 part opposite ఉన్న యాంగిల్ 30 డిగ్రీస్. కానీ నాకు కావాల్సింది ఊర్ధ్వకోణం 60 degrees value given in the third option. ఒక వృత్తం యొక్క వ్యాసం 13, ఏ నుండి ఒక సరళ రేఖపై ప్రయాణించిన వృత్త పరిధి సి అనే బిందువు చేరుకున్నాడు. ఏసీ 5 మీటర్లు అయితే సిబి.
13 5 triplet, ఇది గుర్తుపెట్టుకోవాలి. 12 ఆన్సర్. 5 12 13. మీకు ట్రిప్లెట్స్ గురించి ఇంతకు ముందు క్లాస్లో కూడా చెప్పాను. 3 4 5 ఇదొక ట్రిప్లెట్. 5 12 13 ఇదొక ట్రిప్లెట్. ఓకే, నెక్స్ట్ 8 15 17 ఇదొక ట్రిప్లెట్. 7 24 25 ఇదొక ట్రిప్లెట్. 9 40 41 ఇదొకటి. 11 60 61 ఇదొకటి. ఇవి కొన్ని గుర్తుంచుకోవాలి మీరు. ఆల్రెడీ 3 4 5 చాలాసార్లు వచ్చింది మనకి ఇంతకు ముందు క్లాసెస్లో. ఇప్పుడేమొచ్చిందంటే 13 5 13 5 చూడగానే ఈ మిస్సింగ్ టర్మ్ ఏంటి? 12 meters is given in the third option. ఇక బొమ్మ గీయాల్సిన పని లేదు. చక్రీయ చతుర్భుజంలో ఎదురెదురు కోణాల మొత్తం ఎంత? చక్రీయ చతుర్భుజంలో ఈ ఎదురెదురు కోణాల మొత్తం ఆల్ఫా ప్లస్ బీటా 180 డిగ్రీస్ అవుతుంది. ఎదురెదురు కోణాలు మొత్తం 180 డిగ్రీస్. 180 డిగ్రీస్ని సరళ కోణం అని పిలవచ్చు. ఓకే, నెక్స్ట్ ఒక వృత్త వ్యాసార్థం 7 మరియు బాహ్య బిందువు నుండి ఆ వృత్తానికి గీసిన స్పర్శరేఖ పొడవు 25 సెంటీమీటర్లు అయినా ఆ వృత్త కేంద్రానికి మరియు బాహ్య బిందువుకి మధ్య దూరం ఎంత? ఈ ప్రశ్నలో 7 25 ఉంది ఆన్సర్ 24. ఫినిష్.